అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఆ పిల్లర్స్ చూస్తా ఉంటే, పిల్లర్స్ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్, పెయింటింగ్ అంతా చూస్తా ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. మొత్తం twelve hundred and twelve pillars అయితే ఈ టెంపుల్ లోపల ఉన్నాయి. కన్స్ట్రక్ట్ చేసింది కూడా ట్వెల్త్ సెంచరీలో. మీరు ఇరవై రెండు బావుల్లో స్నానం నీట్ గా చేయాలి అనుకుంటే నేను ఒక ఉపాయం చెప్తా. సో కంపల్సరీగా అది పాటించండి, సక్సెస్ అవుతారు. రామేశ్వరంలో యాక్చువల్ గా ఉండేది మొత్తం అంతా కూడా ఇరవై నాలుగు తీర్థాలు. చాలా మంది ఇరవై రెండు తీర్థాలు ఇరవై రెండు తీర్థాలు అంటారు, కాదు ఇరవై నాలుగు తీర్థాలు. గట్టిగా మాట్లాడితే ఇరవై ఐదు తీర్థాలు ఉన్నాయి. దర్శనం అయితే అద్వితీయంగా జరిగిందండి, అసలు మామూలు దర్శనం కాదు. స్ఫటికలింగ దర్శనం టైమింగ్స్ చెప్తాను చూడండి. మార్నింగ్ ఫైవ్ నుంచి సిక్స్ వరకు ఈ స్ఫటికలింగ దర్శనం అనేది ఉంటుంది. జనరల్ గా ఏంటంటే స్ఫటికలింగము కనపడదు, చాలా జాగ్రత్తగా చూడాలి. దీపాలు వెనక సైడ్ ఉంటాయి. స్ఫటికం అంటే క్రిస్టల్ కదా, సో క్రిస్టల్ ముందు ఉంటుంది. సో ఆదిశంకరాచార్యులు తీసుకొచ్చింది. అసలు అనన్య సామాన్యమైన విషయం, గమనించలేదు అసలు. ఆయన చెప్తున్నారు చూడండి చూడండి అక్కడుంది అక్కడుంది అని. నేను కొంచెం తీక్షణంగా చూస్తే తప్ప నేను గమనించలేకపోయాను. ఎందుకంటే నేను లాస్ట్ టైం రామేశ్వరం వచ్చినప్పుడు నేను స్ఫటికలింగం దర్శనం అవ్వలేదు నాకు. సో నేను అందుకని చెప్పి మిస్ అయిపోయినా, నా బాధతో వెళ్ళిపోయాను. బట్ ఈ రోజు చూడగలిగాను. అసలు మాటలతో చెప్పలేని అనుభూతి. దీపాల వెలుగులో మనకు చూపిస్తుంటారు అనమాట. సూక్ష్మంగా చూస్తే తప్ప మనం గమనించలేము. ఇది సో టెంపుల్ ఆర్కిటెక్చర్ చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్. అప్పటి నుంచి గంట సేపటి నుంచి తిరుగుతూనే ఉన్నాను, వదిలిపెట్టి పోలేక. ఆల్మోస్ట్ పన్నెండు వందల పన్నెండు పిల్లర్లతోటి టెంపుల్ అయితే అజరామంగా ఉందండి. అసలు ఎలా కన్స్ట్రక్ట్ చేశారో ఏమో, నేను లోపల కొన్ని పిల్లర్స్ ని కూడా అబ్జర్వ్ చేశాను. సో వాటి పైన ఉన్నటువంటి ఆర్కిటెక్చర్ అంతా కూడా మార్వెలస్ ఇంజనీరింగ్ అండి. అసలు ఎలా బిల్డ్ చేయగలిగారు ఏంటి ఏమనేది అసలు ఊహకు అందని విషయం. పన్నెండు వందల పన్నెండు పిల్లర్లతోటి ఉంటుంది మొత్తం అంతా కూడా ఈ టెంపుల్. అసలు ఈ టెంపుల్ ని కన్స్ట్రక్ట్ చేసింది ట్వెల్త్ సెంచరీలో అండి, ముత్తు రామలింగేశ్వర సేతుపతి కింగ్. సో ఆయన కన్స్ట్రక్ట్ చేశారు. దీని టెంపుల్ హిస్టరీ అంతా కూడా నేను మీకు డీటెయిల్ గా చెప్తాను. రామాయణానికి ఈ టెంపుల్ కి చాలా సంబంధం ఉంది. సో నేను ఇంకా బావులు స్నానం చేయలేదు, బావులు స్నానం ఇంకా రిమైనింగ్ ఉంది, బావులు స్నానానికి వెళ్ళాలి. సో ఫస్ట్ నేను స్ఫటికలింగ దర్శనం చేసుకుని తర్వాత బావులు స్నానానికి వెళ్ళాలి. బావులు యాక్చువల్ గా ఉండేది అంటే బావులు మీన్స్ తీర్థాలు. రామేశ్వరంలో యాక్చువల్ గా ఉండేది మొత్తం అంతా కూడా ఇరవై నాలుగు తీర్థాలు. చాలా మంది ఇరవై రెండు తీర్థాలు ఇరవై రెండు తీర్థాలు అంటారు, కాదు ఇరవై నాలుగు తీర్థాలు. గట్టిగా మాట్లాడితే ఇరవై ఐదు తీర్థాలు ఉన్నాయి. సో అవి ఏంటనేది చెప్తా. టెంపుల్ లోపల ఇరవై రెండు తీర్థాలు ఉంటాయి. బయట ఒక తీర్థం ఉంటుంది, అగ్ని తీర్థం ఇరవై మూడు, అండ్ అక్కడ ఇంకొక తీర్థం ఉంటుంది, సో లక్ష్మణ తీర్థం అని. ఇంకొక తీర్థం కూడా ఉంది, రామ తీర్థం అని. మొత్తం ఆల్మోస్ట్ అలా ఇరవై ఐదు తీర్థాలు ఇంచుమించు ఉన్నాయి. జనరల్ గా చెప్పాలంటే సిక్స్టీ ఫోర్ తీర్థాలు ఉన్నాయి. సో మనకు అందుబాటులో ఉన్నవి ఈ ఇరవై నాలుగు. నేను డీటెయిల్ గా చెప్తాను, సో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటనేది. సో మనం టెంపుల్ బయటకు వెళ్ళిపోయి ఇప్పుడు తీర్థాలు స్నానం చేసి మళ్ళీ టెంపుల్ లేకొచ్చి దర్శనం చేసుకుని మిగతా డీటెయిల్స్ అన్ని ఇస్తా. ఇప్పుడు ఈ స్ఫటికలింగం దర్శనానికి మెయిన్ ప్రొసీజర్ ఏంటనేది చెప్తాను చూడండి. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కి మీరు రావాలి. కొంచెం ముందుగానే రండి, ఎందుకైనా మంచిది. ఎందుకంటే క్యూ లైన్ ఎక్కువ ఉంటే కనుక వాళ్ళు ఎగ్జాక్ట్ గా సిక్స్ ఓ క్లాక్ కి క్లోజ్ చేస్తున్నారు. సో కొంచెం ముందుగా రండి.
స్ఫటికలింగ దర్శనానికి వెళ్ళేటప్పుడు మీకు క్యూ లైన్ లోనే స్పెషల్ ఎంట్రన్స్ టికెట్ అని చెప్పి ఫిఫ్టీ రూపీస్ తో ఒకటి ఇస్తారు. సో ఆ టికెట్ తీసుకోండి. ఆ టికెట్ తీసుకుని మీరు కొంచెం ముందుకు వెళ్తే మెయిన్ గర్భాలయంలోకి వెళ్తారు. క్యూ లైన్ అనేది కొంచెం ఇలా తిరుగుతూ ఇలా తిరుగుతూ రావాలి, కొంచెం టైం పడుతుంది. Almost forty minutes to one hour పడుతుంది క్యూ లైన్ ఎక్కువ ఉంటే. క్యూ లైన్ కనుక ఏం లేకపోతే కనుక twenty five minutes half an hour లో అయిపోతుంది. సో మీరు లోపలికి వెళ్ళిన వెంటనే దీపాల వెలుగులో ఉంటుంది స్ఫటికలింగం. సో దీపాలు బ్యాక్ సైడ్ ఉంటాయి, స్ఫటికలింగం అనేది ముందుంటుంది. చాలా జాగ్రత్తగా గమనించాలి. నేనే అసలు రెండు మూడు సార్లు చూస్తే తప్ప కనిపెట్టలేకపోయాను, అంత క్రిస్టల్ క్లియర్ గా ఉంది. సో తెలియదు కదా మనకు, ట్రాన్స్పరెంట్ కదా, సో క్రిస్టల్ అంటే తెలియట్లేదు. సో చాలా జాగ్రత్తగా చూడాల్సి వచ్చింది. ఫస్ట్ టైం చూశాను. సో లైఫ్ లో హ్యాపీయెస్ట్ మూమెంట్. అసలు ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రామేశ్వరం ఒకటి, అంత ప్రత్యేకమైనది రామేశ్వరం యాత్ర అనేది. సో ఇప్పుడు మనం బయటకు వెళ్ళిపోయేసి తీర్థాలు స్నానం చేసి మిగతా ఆ డీటెయిల్స్ కూడా నేను మీకు ఇస్తాను. అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి. ఆ పిల్లర్స్ చూస్తా ఉంటే, పిల్లర్స్ ఉన్నటువంటి ఆర్కిటెక్చర్, పెయింటింగ్ అంతా చూస్తా ఉంటే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు. మొత్తం twelve hundred and twelve pillars అయితే ఈ టెంపుల్ లోపల ఉన్నాయి. కన్స్ట్రక్ట్ చేసింది కూడా ట్వెల్త్ సెంచరీలో. అతి సుందరమైన temple, one of the best temple. నేనైతే అస్సలు వదిలిపెట్టి వెళ్ళలేకపోతున్నాను టెంపుల్ ని. నాకు మళ్ళీ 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 చూడాలనిపిస్తుంది. పిల్లర్స్, ఆర్కిటెక్చరు, ఆ ఏ జన్మ అదృష్టమో ఏమో తెలియదు కానీ చూసే అవకాశం దొరికింది. టెంపుల్ ఆర్కిటెక్చర్ అయితే మనసు దోచేసింది బాస్, వదిలిపెట్టి పోలేకపోతున్నాను నిజంగా హార్ట్ఫుల్ గా. యాక్చువల్లీ టెంపుల్ హిస్టరీ ఏంటంటే, లంకలో రావణ సంహారం తర్వాత శ్రీరాముల వారికి బ్రహ్మహత్య దోషం పట్టుకుంటుంది. మరి రావణుడు బ్రాహ్మణుడు కదా, సో ఆయనకి బ్రాహ్మణ హత్య దోషం పట్టుకుంటే ఆయన ఇక్కడికొచ్చి ఇక్కడ ఇక్కడ పరమేశ్వరుని ప్రతిష్ఠ చేసి ఆ బ్రహ్మహత్య దోషాన్ని పోగొట్టుకోవాలని చూస్తారు. దానికి సంబంధించి కైలాస పర్వతం నుంచి శివలింగాన్ని తీసుకురమ్మని చెప్పి హనుమకు చెప్తారనమాట. సో హనుమ వెళ్ళి కైలాస పర్వతాన్ని తీసుకొచ్చే లోపు ఇక్కడ ఆ శివలింగ ప్రతిష్టాపనకి సంస్థాపించినటువంటి ముహూర్తం ఏదైతే ఉందో అది దాటిపోతుంది. సో అప్పుడు ఏం చేస్తారంటే సీతమ్మ వారు సైకతలింగాన్ని సైకతలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆ సైకతలింగానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి సో ఇక్కడ ప్రతిష్ఠ చేస్తారు. అందుకే ఈ టెంపుల్ కి రామనాథ స్వామి టెంపుల్ అని పేరు. రాములు వారి చేత, స్వయంగా రాములు వారి చేత ప్రతిష్ఠించబడింది కాబట్టి రామనాథ స్వామి దేవాలయం అని ఈ టెంపుల్ కి పేరు. మరి హనుమ కూడా శివలింగాన్ని తీసుకొచ్చారు కాబట్టి సో మెయిన్ సైకతలింగానికి పక్కనే ఇంకొక టెంపుల్లో హనుమ తీసుకొచ్చినటువంటి శివలింగం కూడా ఉంటుంది. సో ఇది ఈ టెంపుల్ కి సంబంధించిన హిస్టరీ. అసలు టెంపుల్ లోపల ఇప్పుడు నేను ప్రజెంట్ ఒక్కనే ఉన్నాను. అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం ఎవ్వరు కూడా లేరు. మీరు స్ట్రైట్ గా చూస్తే టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎలా ఉంది అంటే ఒక్క పిల్లర్ కి కనీసం ఒక సెంటీమీటర్ కూడా డిఫరెన్స్ లేదు. స్ట్రైట్ గా చూస్తే మొత్తం అంతా కూడా ఒక సర్కిల్ షేప్ లో కనిపిస్తుంది చూడండి డెడ్ లైన్ లో.
ఒక సర్కిల్ షేప్ లో కనిపిస్తాం చూడండి, డెడ్ ఎండ్. అలాగే మీరు చూస్తే కనుక ప్రతి పిల్లరు ఎంతో కలర్ఫుల్ గా పెయింటింగ్ చేయబడింది. ఈ పెయింటింగ్ అనేది పాతదయ్యే కొద్దీ పెయింటింగ్ అనేది కొత్తగా వేస్తా ఉంటారంట. మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, ఏమి ఆర్కిటెక్చర్ రా నాయన. అబ్బా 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 అబ్బా, గ్రేట్ అండి అసలు, గ్రేట్. నాకు తెలిసి మళ్ళీ మళ్ళీ ఇంత పీస్ఫుల్ గా నాకు ఈ టెంపుల్ ని ఎక్స్ప్లోర్ చేసే అవకాశం దొరుకుతుందో లేదో కూడా తెలియదు. అక్కడ కనపడుతుంది కదా, అది వచ్చేసి ఈస్ట్ గోపురము. One twenty six feet height అయితే ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మనం రామేశ్వరంలో వెస్ట్ ప్రాకారంలో ఉన్నాము. మూడు ప్రాకారాలు ఉంటాయి. ఈ మూడు ప్రాకారంలో అంతర్ ప్రాకారంలోనే మనం వెస్ట్ సైడ్ ఉన్నాం, పశ్చిమం అంటే పడమట సైడ్. సో ఇదంతా కూడా పడమట సైడ్ కి సంబంధించిన ప్రాకారం. మొత్తం పిల్లర్స్ అంతా కూడా అసలు బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి west gate, west gate entrance. ఇదిగోండి, ఇదంతా కూడా వాహన మండపం. అబ్బా అబ్బా, ఏమి ఆర్కిటెక్చర్ రా నాయన, కళ్ళు తిరిగిపోతున్నాయి. ఇండియానా మజాక. యథార్థానికి మన కల్చర్ ఎంత గొప్ప కల్చర్ అంటే, మీరు లోపల అమ్మవారి టెంపుల్ దగ్గర నేను ఒక పిల్లర్ చూసా. ఆ పిల్లర్ని నాకు తెలిసి నా జీవితంలో ఎక్కడ నేను అటువంటి ఆర్కిటెక్చర్ నేను చూడలే. ఒక్క పిల్లర్ లో ఎంత డిజైనింగ్ ఇచ్చారంటే ఆ పిల్లర్ కి ఎన్ని రోజులు పట్టుంటుందో, అంత అంత మైక్రో డిజైన్స్ అవన్నీ అవన్నీ సామాన్యమైన విషయం కాదు. సో మన మాటలతో చెప్పుకున్నంత ఈజీ కూడా కాదు. ఎలా చేయగలిగారు అనేది అది ఆశ్చర్యం. ఇందాక మనం టెంపుల్ గురించి మాట్లాడుకున్నాం కదా, శ్రీరామచంద్రుడు సైకత లింగాన్ని ప్రతిష్ఠ చేశారని, దానికి సంబంధించినటువంటి ఇదైతే చేశారు ఆర్ట్. లోపల టెంపుల్ చాలా చాలా బాగుంది. రామేశ్వరంలో టెంపుల్ తర్వాత నా ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే రామసేతు. సో రామసేతు అనేది చాలా హిస్టారికల్ ప్లేస్. సో టెంపుల్ దర్శనం తర్వాత వెళ్దాం. సో అది సపరేట్ వీడియో పెడతాను, రామసేతు మొత్తం దాని జర్నీ ఎలా ఉంటుంది ఏంటనేది. తర్వాత బోటింగ్ ఉంటుంది రామసేతు వరకు, అక్కడికి కూడా తీసుకెళ్తాను. సో రామేశ్వరం సిరీస్ అనేది most important series. So definite గా మీరు అందరూ కూడా తప్పకుండా చూడాల్సిన సిరీస్ అండ్ పిల్లలకు చూపించాల్సిన సిరీస్. ఇక్కడ నుంచే రాములు వారు సేతు కట్టి లంకకి వెళ్లి లంకలో ఇక్కడ యుద్ధం గెలిచి అమ్మవారిని మళ్ళీ వెనక్కి తీసుకొస్తారు. వెనక్కి తీసుకొచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠ చేసి ఆయన అయోధ్యకి వెళ్తారు. సో అది యాక్చువల్ గా నేను లాస్ట్ లో పెడతాను. టెంపుల్ దర్శనం టైమింగ్స్ ఏంటి, స్పెషల్ ఎంట్రన్స్ టికెట్ కాస్ట్ ఎంత, ఏమేం పూజలు ఉన్నాయి ఏంటంటే అనేది నేను మొత్తం లాస్ట్ లో పెడతాను. సో ఫస్ట్ మనం టెంపుల్ ని చూడాలి, ఎందుకంటే టెంపుల్ ని ఆస్వాదించాలి. ఇంత marvellous architecture, marvellous engineering, great. ఇవన్నీ చూసిన తర్వాత నేను లాస్ట్ లో మీకు డీటెయిల్స్ అన్ని పెడతాను. ఇప్పుడు ఇరవై రెండు బావులకి సంబంధించిన టికెట్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఆ టికెట్ తీసుకుని లోపల ఉన్నటువంటి, అంటే ఆలయం లోపల ఉన్నటువంటి ఇరవై ఐదు బావుల్లో మనకి నీళ్ళు అనేది తలపైన పోస్తారు. బయట ఒక తీర్థం ఉంటుంది, అగ్ని తీర్థం అని. ఫస్ట్ అగ్ని తీర్థంలో స్నానం చేసిన తర్వాతే ఇక్కడికి రావాలి, ఇరవై రెండు బావుల్లో స్నానం చేయడానికి రావాలి.
ఇక్కడ చాలా మంది రుద్రాభిషేకం కూడా చేయించుకుంటా ఉన్నారు. దీని మండపంలో రుద్రాభిషేకం టికెట్ కాస్ట్ వచ్చేసి three thousand five hundred rupees. ఇది మనకు సౌత్ సైడ్ విజువల్ ఇలా ఉంది. చూస్తున్నారు కదా మొత్తం ఎలా ఉందో టెంపుల్ అంతా కూడా గ్రేట్ ఆర్కిటెక్చర్. ఇప్పుడు వచ్చేసి ఈస్ట్ సైడ్ ఆర్కిటెక్చర్ అయితే అసలు వెళ్ళనివ్వట్లేదు నన్ను టెంపుల్ బయట. జనరల్ గా నేను ఏ టెంపుల్ కి వచ్చినా సరే క్షుణ్ణంగా తీక్షణంగా మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత వెళ్తాను. So it took me lot of time, చాలా టైం తీసుకుంది ఈ టెంపుల్ అంతా కూడా మొత్తం ఆర్కిటెక్చర్ అంతా అబ్జర్వ్ చేయడానికి. అది టెంపుల్ అండి. టెంపుల్ బయటకు వస్తే మీకు ఈ ముందే అగ్నితీర్థం అని ఉంటుంది. జస్ట్ హండ్రెడ్ మీటర్స్ అగ్నితీర్థంలో ఫస్ట్ అయితే మనం స్నానం చేయాలి. మిగతా ఇరవై రెండు బావుల్లో స్నానం చేయాలి.